ఏం తీయట్లేదు, నువ్వు పెట్టిన ఫార్మాలిటీ అంతే.
అందరికీ నమస్కారం. నా పేరు కొండా అనిల్ కుమార్, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ సేవాదళ అధ్యక్షుడిని, మీడియా కోఆర్డినేటర్గా కాంగ్రెస్ పార్టీ నుంచి మీ అందరికీ సుపరిచితుడిని. ఈరోజు మా యొక్క నినాదం, మా యొక్క నిరసన పిసిసి తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాన్ని బట్టి వెంటనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మా నిరసన మేము తెలియజేస్తుంటున్నాం. నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అంటే దేశ రాజకీయాల్లో ఒక చక్రం తిప్పినటువంటి ఘనత సాధించినటువంటి గొప్ప కీర్తి గడించినటువంటి పార్టీ నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ. ఎంతోమంది ఉద్దండులు ఈ నెల్లూరు జిల్లా నుంచి ఎంతోమంది ఉన్నతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి మహానేతల్ని కాంగ్రెస్ పార్టీకి అందించిన నెల్లూరు జిల్లాలో కీలకంగా నడిచినటువంటి కాంగ్రెస్ పార్టీకి గత 2004 నుంచి అమావాస్య గడియలు మడ్లుకున్నాయి. చీకటి సంక్షోభాన్ని మేము చవి చూస్తుంటున్నాం. విద్యుత్ వెలుగులు ఉన్నాయి, విద్యుత్ వెలుగులున్నా కూడా కాంగ్రెస్ పార్టీ చీకటి కమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఇది కారణం 2024లో పిసిసి అధ్యక్షురాలి నిర్ణయాలు సరిగా లేకుండా ఎవరినంటే వాళ్ళని పార్టీలో చేర్చుకొని వాళ్ళకి గుత్తదారుగా పదవులు కట్టబెట్టడమే. పార్టీ స్ట్రక్చర్ ఒకటి ఉంటుందండి, పార్టీ నిర్మాణం ఒకటి ఉంటుంది, పార్టీ సిద్ధాంతాలు ఉంటాయి, నియమ నిబంధనలు ఉంటాయి. ఇవన్నింటిని కూడా బేఖాతరు చేయకుండా షర్మిల గారు ఏం చేస్తున్నారంటే ఆమె సొంత పార్టీ అన్నట్టుగా, ఆమె మేమేం తప్పు పట్టట్లేదు, కానీ ఆమె తీసుకునేటువంటి ఆ ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో, ఆమె తీసుకునేటువంటి సమాచారం ఏదైతే ఉందో అది సరిగా తీసుకొని దాన్ని పరిశీలన చేయకుండా ఈరోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు అనర్హులకు పదవులు కేటాయించింది. కమిటీ పేరని పెట్టారు. కమిటీ అంటే నిర్ణయం ఏందండి? కమిటీ అంటే మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు. ఏ పార్టీకైనా ఏ ఒక్క సంస్థకైనా ఒక స్ట్రక్చర్ నిర్మాణ దశ ఒకటి ఉంటుంది. ఆ దశలో భాగంగా కొన్ని కొన్ని షరతులు ఉంటాయి. ఒక పార్టీలో ఒక అధ్యక్షుని ఏర్పాటు చేయాలంటే ఆ పార్టీలో పనిచేస్తున్నటువంటి చిన్న పెద్ద ముసలి ముతక అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరి అభిప్రాయ సేకరణ తీసుకోవాలి. దాంట్లో భాగంగా ఎవరైతే ఎక్కువ మెజారిటీ ఆఫ్ the people, ఎవరైతే ఎక్కువ మెజారిటీ ప్రజలు ఎవరికైతే ఎక్కువ మద్దతు ఇస్తారో అలాంటి వ్యక్తిని అధ్యక్షుడిగా ఆమోదాన్ని తెలిపి ప్రకటించడం జరుగుతుంది. కానీ ఆల్రెడీ ముందుగానే నిర్ణయించుకున్నటువంటి, ముందుగానే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నటువంటి వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని అధ్యక్షులుగా ఏర్పాటు చేసుకొని మొన్నటికి మొన్న అబ్జర్వర్లని ఏఐసిసి నుంచి, పక్కన రాష్ట్రమైన తమిళనాడు నుంచి కొంతమంది మా పార్టీ ఆఫీస్కి, కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీని పైకి ఉన్నతంగా శిఖరాగ్రంలో చేర్చే విధంగా షర్మిల తీసుకొస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఆమె అబ్జర్వర్ను పిలిపించడం జరిగింది. ఆ అబ్జర్వర్లు తీసుకున్నటువంటి నివేదిక ఎక్కడ పోయింది మేడం? పిసిసి గారు, ఆ నివేదిక ఎక్కడ పోయింది? మీరు ముందుగానే సిద్ధపరచుకున్నటువంటి, మీరు ముందుగానే నిర్ణయించుకున్నటువంటి, మీకు కార్లు పెట్టి దానికి డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు తీసుకొని వచ్చేసి వేరే పార్టీలలో ఆ వ్యక్తి, నేను ఆ వ్యక్తి గురించి రేపు ఇందిరాభవన్లో మాట్లాడతాను. ఈరోజు మా నిరసన కేవలం పిసిసి గారి మీదే, అవి తీసుకున్న నిర్ణయం ఉపసంహరించుకోవాలనే ఉద్దేశం మీద మాత్రమే. ఆ వ్యక్తి గురించి మేము లోపల తీక్షణంగా మాట్లాడతాం. కాకపోతే ఇప్పుడు మా యొక్క ఆలోచన ఏంటంటే, అనర్హులకి అధ్యక్ష పదవులు ఇచ్చి వాళ్ళందరి కింద మేము పనిచేయాలంటే డెఫినెట్గా మేము దానికి అగ్రి అవ్వం. ఇక్కడున్న వాళ్ళందరూ కూడా నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కాదు, అందరూ గత 25 ఏళ్ల నుంచి ఉన్నోళ్ళు. అన్నగారు సురేష్ అన్న 45-47 ఇయర్స్ ఇండస్ట్రీ, సీనన్న, ఫయాజ్ భాయ్, హుసేన్ బాషా, దాసు, నరేషు, నేను, ఇంకా చాలా మంది ఉన్నారు, మా భాష, వీళ్ళందరూ ఉన్నారు, అందరూ సీనియర్లమే. మస్తాన్ భాయ్, వీళ్ళందరూ కూడా ఎవరు ఒకరు ఇద్దరు నిన్న మొన్న చేరిన వాళ్ళు కాదు, ఏదో ఒక సంవత్సరం ఉన్న వాళ్ళు కాదు. పప్పర్తి గణేష్, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఏంటంటే దశాబ్దాలుగా పార్టీకి పనిచేస్తున్నాం. ఎక్కడ ఎవరి మీద ఆధారపడకుండా మా స్వజార్జితంతో, మా కష్టార్జితంతో మేము పనిచేస్తున్నాం. రైట్. ఇప్పుడు దేవకుమార్ రెడ్డి గారిని మీరు పదవి మార్చారు అని చెప్పని ప్రచారం ఒకటి జరుగుతుంది. దేవకుమార్ రెడ్డి గారి పదవులు మార్చడం మీ వల్ల ఏమవుతుందయ్యా? 3 నెలల కిందటే ఆయన పదవికి రాజీనామా చేసి కొత్త వారిని ప్రోత్సహించండి, కొత్త వారికి బాధ్యతలు అప్పచెప్పండి, కొత్త వారి ఆలోచనతో పార్టీని బలోపేతం చేయండి అని హుందాతనంగా రాజీనామా చేసి పక్కకు తప్పుకుంటే, కాదన్నా మీరు ఉండాలని చెప్పేసి అని మేమందరం పట్టుబడితే ఆపద్ధర్మ అధ్యక్షుడిగా ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాడు. ఆయన ఇచ్చిన నిర్ణయం ఏంటి? కొత్త వారిని ప్రోత్సహించండి అన్నాడు. ఒకటికి 3 దఫాలు ఏకగ్రీవంగా ఆయన్నే మేము నిలబెట్టుకున్నాం. ఎందుకంటే ఆయన పనితీరు మాకు నచ్చింది, ఆయన నాయకత్వం మాకు నచ్చింది, ఆయనతో కలిసి పనిచేయటం, ఆయన ఆదేశాల మేరకు పనిచేయటం మాకు ఇష్టంగా ఉండింది కాబట్టి మేము పనిచేసాం. అలాంటిది ఆయన నిర్ణయాన్ని పక్కన పెట్టారు, ఏఐసిసి ఇచ్చిన నివేదికని పక్కన పెట్టారు, అబ్జర్వర్స్ ఇచ్చిన నివేదికని పక్కన పెట్టారు. ఇలాగ అన్ని నివేదికలు పక్కన పెట్టేసి షర్మిలా గారికి ఎవరో కబుర్లు చెప్పి, కాకమ్మ కథలు చెప్పి, చెవులో గుసగుసలాడి పిఏలు ఇచ్చినటువంటి నివేదికని అప్రూవల్ చేసి వారిని అధ్యక్షులుగా నియమించడం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదని వెంటనే మేడం పిసిసి గారు మీరు వెంటనే దాన్ని వెనక్కి తీసుకొని ఆ ఇచ్చినటువంటి కమిటీని రద్దుపరిచి కొత్త వారికి ప్రోత్సహించమని ఒకసారి మరలా పునరాలోచించి అబ్జర్వర్ను పంపించి మా యొక్క అభిప్రాయ సేకరణ పక్కా సేకరణ తీసుకోవాలి, పక్కాగా ప్రతి ఒక్కరితో మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని ఒకసారి పునరాలోచించాల్సిందిగా కోరుతుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఫయాజ్ గత 20 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతూ ఒక్కొక్కరిని ఒక్కొక్క కార్యకర్త ఇంటికి 10 సార్లు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టినా మేము కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో లేకపోతే ఎంత నష్టం జరగద్దని చెప్పేసి తెలియపరుస్తూ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడడం జరిగింది. అయితే గతంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా శ్రీ చేవూరు దేవకుమార్ రెడ్డి గారు ఉండడం జరిగింది. ఎన్నో అవకాశాలు వేరే పార్టీ ద్వారా ఆయనకి ఆహ్వానం పలికినా కేవలం కాంగ్రెస్ పార్టీ తన తల్లితో సమానంగా భావించి ఆయన కష్టాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ కోసం పడటం జరిగింది. మమ్మల్ని అందరినీ ఏకదాటిపై ఏ ఒక్కరిని కూడా వేరే దారి నడవకుండా, మమ్మల్ని నిరుత్సాహపరచకుండా కాంగ్రెస్ పార్టీ పాంప్లెట్లు తీసుకొని పోయి ప్రజల దగ్గర ఇవ్వడానికి పోతే వాళ్ళు మా మొహాన ఇసిరే పరిస్థితి వచ్చింది ఆ రోజు. అయినా మేము కాంగ్రెస్ పార్టీయే కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతూ వచ్చాం. నేను 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. 2019లో నెల్లూరు సిటీలో చేశాను. అదేవిధంగా 2024లో రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను. నాకు ఒక 5,000 ఓట్లు రూరల్ ప్రజలు ఇవ్వడం జరిగింది. 2019లో 1,200 ఓట్లు వచ్చాయి. దాని తర్వాత మేము కష్టపడతా పోతే 5,000 ఓట్లకు తెచ్చుకున్నాం. ఇది మా కష్టం, మేము పడిన శ్రమ. కాబట్టి ఈరోజు ఒక అవినీతి పరుడు ప్రతిరోజు పేపర్లలో అతను అవినీతికి పాల్పడాడని చెప్పేసి మన ప్రభుత్వ నిధులు దారి మళ్లించారని చెప్పేసి రావడం జరిగింది పేపర్లలో. అదేవిధంగా సోమిరెడ్డి గారు కూడా అతని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇదే విధంగా ఇలా ఇటువంటి వ్యక్తిని ఈరోజు మా నెత్తిన కూర్చోపెట్టారంటే కాంగ్రెస్ పార్టీ పరువు పోద్దని చెప్పేసి మేము రోడ్డు మీదకి రావడం జరిగింది. అయితే ఈరోజు డీసీసీగా గత నెలలో అభిప్రాయ సేకరణ చేయడం జరిగింది ఏఐసిసి. అయితే ఆ అభిప్రాయ సేకరణలో ప్రతి ఒక్కరూ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేవూరు దేవకుమార్ రెడ్డి గారు ఉంటేనే ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బతికి బయటపడుతుందని చెప్పడం జరిగింది. అయితే మా అభిప్రాయం ఎక్కడ పోయిందో మాకైతే అర్థం కావటం లేదు. షర్మిల గారు ఏ నిర్ణయం తీసుకున్నారో, ఆమె ఎందుకు ఆ నిర్ణయం తీసుకుందో మాకైతే అర్థం కావటం లేదు. ఎందువల్ల ఆ నిర్ణయం తీసుకుందో మాకైతే అర్థం కావటం లేదు. ఈరోజు ఆయన సంవత్సరం 2 సంవత్సరాలు అయింది పార్టీలో వచ్చి, పార్టీకి పనిచేస్తూ కనీస అర్హత కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్షుడు కానీ నగర అధ్యక్షుడు కానీ చేయాలంటే 5 సంవత్సరాలు పూర్తి చేసి ఉండాలి. ఇతనికి కనీసం 2 సంవత్సరాలు లేదు. రాగానే ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. ఎమ్మెల్యే అంటే అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న ఇన్ఛార్జీలని బట్టి ఆ అభిప్రాయం తీసుకోవడం జరగద్ది. అయినా మేము అతనికి సహకరించాం. ఈరోజు డబ్బుతో ఇటువంటి పదవులు తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలనుకుంటున్నాడో మాకైతే అర్థం కావటం లేదు. కాబట్టి మన ఏఐసిసి అదేవిధంగా పిసిసి ఈ అభిప్రాయాన్ని మేము ఖండిస్తున్నాము, నిరసన తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని మార్చాలి. ఇతన్ని ఆ జిల్లా అధ్యక్ష పదవి నుంచి మరొకసారి పరిశీలించి మా అభిప్రాయాన్ని మళ్ళీ ఇంకోసారి తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ, ఇటువంటి వారిని జిల్లా అధ్యక్షుడిగా ఉంటే కాంగ్రెస్ పార్టీలో మేమంతా రాబోయే రోజుల్లో అతి త్వరలో ఇతనే అధ్యక్షుడిగా ఉండాలని చెప్తే మేమంతా రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఆధారాలు మా దగ్గర ఉన్నప్పుడు మేము ప్రెస్ మీట్ ఇప్పుడు మా నిరసన అతని గురించి కాదు, పీసీసీ చేసుకున్నటువంటి తప్పు నిర్ణయం మీద మాత్రమే. కాబట్టి డివైడ్ చేయకుండా. రెండో విషయం ఏంటంటే అన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ మాకున్న సిచ్యువేషన్ ఏంటంటే మాకు నిన్న అనౌన్స్మెంట్ అయింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందులు, పార్టీ పరిస్థితులు అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయి. అందరూ అన్ని నియోజకవర్గాల నుంచి మీరు అడిగినటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి ప్రతి కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు అందరూ వస్తారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వస్తాడు, కాంగ్రెస్ పార్టీ అభిమాని వస్తాడు. వచ్చి మీకు మీ మీడియా అందరి మీ అందరూ ఉంటారు, మీ అందరూ సహకరించండి. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి మీరు కూడా మీ వంతు సహకారం మాకు అందించండి. ప్రతి నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఇది సరైనది కాదు, దీన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది అని ఖండించి మాతో కలిసి నినాదం ఇచ్చేదానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ప్రయాస దూర ప్రాంతం నుంచి రావటం అనుకున్న షార్ట్ టైంలో మేము అనుకున్నాము, షార్ట్ టర్మ్లో మేము పెట్టేస్తున్నాం. కాబట్టి దీన్ని ఇంకొక రకంగా మీరు తప్పుగా భావించాల్సిన అవసరం లేదు.
ప్రస్తుతానికి మీడియాకి ఎటువంటి మీరు ఎవిడెన్స్ చూపిస్తున్నారు?
పెడతాం, జిల్లా మొత్తం కూర్చుంటాం.
ప్రస్తుతానికి ఇది మాకు సంబంధించి పిసిసి వ్యతిరేక.
నరేష్, నెల్లూరు జిల్లా ఓబీసీ అధ్యక్షుడిగా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీలోకి మేము వచ్చింది కాంగ్రెస్ పార్టీని పైకి తీసుకురావాలని చెప్పిన ఉద్దేశంతో మాలాంటి యువత కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాం. ఆ తర్వాత పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారు పార్టీలో చేరారు. చేరిన తర్వాత మేము అందరం ఏమనుకున్నామంటే, షర్మిలమ్మ వచ్చింది, రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పైకి లేపుతుంది అని చెప్పి అనుకున్నాం. కానీ కొంతమంది కోవట్లు ఆమె దగ్గర చేరారు. ఏ విధంగా అంటే, అక్క నీ అంతది లేదక్క, నువ్వు మేము నీకు అండగా ఉంటాం అని చెప్పని ఆమెకి అందనాలు చూపిస్తా, అక్కకి డైవర్ట్ చేస్తా, ఆమె తీసుకునే నిర్ణయాలకి డైవర్ట్ చేసి పక్కదారి పట్టిస్తా ఒక దగ్గర చేరి అందరూ. ఒక జిల్లా కదన్నా, 26 జిల్లాల గురించి మాట్లాడుతున్నా నేను. ఇది స్టేట్ మొత్తం ఉన్న ప్రాబ్లం. ఇది డైవర్ట్ చేసి ఆమెని పక్కదారి పట్టించి నిర్ణయాలు తీసుకునేలా చేశారు. మొన్న అబ్జర్వర్ వచ్చారు, అబ్జర్వేషన్లో పెట్టారు. నెల్లూరు జిల్లా యొక్క అబ్జర్వేషన్ పరిస్థితి ఏందని చెప్పని ఎంతో మంది తలా ఒక అప్లికేషన్ వేసుకున్నారు డిసిసికి. వేసుకున్న తర్వాత కూడా అబ్జర్వర్లు చెప్పిన ప్రాబ్లం ఏంటంటే, అయ్యా ఇక్కడ మీటింగ్ సంగతి ఎవరికి తెలీదు, కొంతమందికే తెలియజేశారు. వాళ్ళు వచ్చారు, వాళ్ళ వరకు వాళ్ళు చెప్పుకున్నారు. అయినా కూడా ఆయన అన్ని పైకి రివ్యూ పంపిస్తే సేమ్ ఏకపక్ష నిర్ణయం ఆమె తీసుకుంది ఏంటంటే, వీళ్ళంతా నా మనుషులని. అక్క మీకు చెప్తున్నా, వాళ్ళు నీ మనుషులు కదక్క, మీకోసం వచ్చి జగన్మోహన్ రెడ్డిని తిడతా ఉంటే వాళ్ళు నా మనుషులని మీరు అనుకుంటున్నారేమో. కాదు కాదు కాదు, మీరు మోసపోతున్నారు, ఇక్కడ నష్టపోతున్నారక్క. మీరు వచ్చింది కాంగ్రెస్ పార్టీని డెవలప్ చేయడానికి, కానీ మీరు రాంగ్ రూట్ లో పోబాకండి. మీ పక్కన ఉండే వాళ్ళందరూ వైసీపీ నుంచి వచ్చి మిమ్మల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఇది తెలియజేయాలని చెప్పని మేము ఆవేశంతో మాట్లాడుతూ ఉన్నాం అక్క. ఎందుకంటే మాలాంటి యువత నష్టపోతుంది, రాజకీయాల్లో మాలాంటి యువత నష్టపోతా ఉంది నిర్ణయాల వల్ల. నిన్నగాక మొన్న వచ్చాడక్క కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో సీట్ తీసుకొని వచ్చాడు. కండవా కూడా వేసుకోకుండా, కండవా కూడా వేసుకోలేదక్క, వచ్చి సీట్ తీసుకున్నాడు. సీట్ తీసుకున్న తర్వాత ఎవరు వచ్చారక్క ఆయనకి? ఎవ్వరు లేరు. ఎవ్వరు లేకపోతే నన్ను ఆఫీస్కి పిలిపించి నరేష్ ఎలక్షన్ చేయాలా అని చెప్పి అంటే నేను పోయి ఎలక్షన్ చేశా. అలాంటి వ్యక్తిని మీరు డీసీసీగా పెడితే అసలు ఏ విధంగా నిర్ణయించుకో మాకు అర్థం కావట్లేదు. సిటీ ప్రెసిడెంట్ అక్క, పార్టీలోకి ఎంతో మంది పెద్ద నాయకులు వస్తామని చెప్పి అంటుంటే ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు సిటీ ప్రెసిడెంట్లుగా, నగర అధ్యక్షులుగా, డీసీసీలుగా పెడితే ఎవరు వచ్చి వాళ్ళ కింద పనిచేస్తారు? ఆ మాత్రం మీకు తెలియట్లేదా? ఆలోచించండాక మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి. మా నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరపు నుంచి మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఈ విధంగా నిరసన తెలియజేస్తూనే ఉంటాం. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని తెలియజేస్తున్నా.
ఒకే ఒక క్వశ్చన్. నా పేరు ఎల్ సురేష్ బాబు. 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా. మీరు అడిగినట్టు అన్ని నియోజకవర్గాలు అన్నారు కదా, ఉదయగిరి, కావలి, కందుకూరు నేనే చూశాను. గత 15 ఏళ్ళ నుంచి నేనే మండల ప్రెసిడెంట్లు పెట్టాను, నేనే ఇన్ఛార్జీలు పెట్టాను. టికెట్లు కూడా ఒక రకంగా నేను చెప్పిన వాళ్ళకి రికమెండ్ చేస్తే వచ్చినాయి. అందువల్ల అన్ని నియోజకవర్గాలకు మా ప్రావీణ్యత ఉంది. 45 ఏళ్ళుగా దీనికి రాళ్ళు మోసింది. ఎక్కడ ఉండేవాడిని మేమే పెట్టింది. ఈరోజు తాళాన్ని వస్తున్నారు. తప్పు. కాంగ్రెస్ పార్టీ మీది కాదు, నాది కాదు, ఇంకొక ఆయనది కాదు, ఇంకొక ఆయనది కాదు. కాంగ్రెస్ పార్టీ అందరు కాంగ్రెస్ పార్టీ, ఇది నేషనల్ కాంగ్రెస్ పార్టీ. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పీసీసీ ప్రెసిడెంట్ చేసింది తప్పిదము. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇటువంటి పదవులు వేయడం చాలా తప్పు. అందులో కాకుండా శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం దాకా ఇదే పరిస్థితి. మనోడు చెప్పాడు సోదరుడు, శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం దాకా ప్రతి జిల్లా వాళ్ళు నాకు ఫోన్ చేస్తున్నారు. నేను చెప్పా, ఇదేనా మా జిల్లాలో కూడా ఇదే పరిస్థితి అంటే వైజాగ్లో అదే, శ్రీకాకుళంలో అదే, రాజమండ్రిలో అదే, తణుకులో అదే, భీమవరంలో అదే. ఒక ఒంగోలుని కంట్రోల్ చేశారు. కాకపోతే ఏంటంటే చెత్త టీం ఉంది ఇప్పుడు ఆల్ ఇండియాలో కూడా, ఆల్ ఇండియా ఏఐసిసిలో కూడా ఎవరికి పదవులు ఇస్తున్నారు వాళ్ళకి అసలు అర్థం కావడంలా. ఒకడు ఆల్ ఇండియా కోఆర్డినేటర్ అంట, వాడు ఎప్పుడు వచ్చాడో పార్టీ గారు నాకే తెలియదు. నేనే 48 సంవత్సరాలుగా 78 ఎన్ఐసి చేశా, యూత్ కాంగ్రెస్ చేశా, సేవాదళ చేశా, కాంగ్రెస్ చేశా, స్టేట్ స్పోక్స్మన్ చేశా. వీళ్ళు అసలు ఎవరున్నారో మనకే తెలియదు. ఒకడు మద్రాసు నుంచి ఒకడు ఇన్ఛార్జ్ చేస్తాడు, వాడికి తెలుగు రాదు. బాంబే నుంచి ఒకడు ఇన్ఛార్జ్ వేస్తాడు, వాడికి తెలుగు రాదు. మనం ఏం చెప్తున్నాం వాళ్ళకి తెలీదు. మధ్యలో ట్రాన్స్లేటరు వాళ్ళని సాకాల. ఏంది ఇదంతా? ఇది పార్టీని ఏం చేయాలనుకుంటున్నావు మీరు? పార్టీని ఇట్లాంటి వాళ్ళని పెట్టి ఏం చేయాలనుకుంటున్నావు? వాళ్ళు ఏదో చెప్పారు దొంగ తోడు, అవన్నీ మనకు అనవసరం. పార్టీ నామ్స్ ప్రకారం 5 సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తే ఇవ్వాలన్నారు. ఈయనకి ఎట్టిచ్చామని మన విలేకరు అడిగారు. ఈయనకి ఎట్టిచ్చారంటే రాజశేఖర రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ బాగా చేస్తుంది, కాంగ్రెస్ పార్టీని పెంచద్ది. వాళ్ళు తమ్ముడికి చెక్కు పెట్టారు, తమ్ముడికి చెక్కు పెట్టాడు అంతే, అంతకుమించి ఇంకేంలే. ఈమె ఏం చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీగా చెక్కు పెట్టేస్తుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోతుంది. కాంగ్రెస్ పార్టీలో ఎవరు చేయనంత చాకరీ చేసిన పిల్లకాయలు ఉండారు. రోడ్ సైడ్ నాకు అస్సాము, గుజరాత్, బాంబే, గింబే, అస్సాం ముఖ్యమంత్రి కూడా నా ఫ్రెండే. మేమందరం పనిచేసిన వాళ్ళమే. దావను, పోతేదారు, మోపనారు, వీళ్ళందరి కింద పనిచేసిన వాళ్ళం మేము. మాకు కర్మగాలి ఈరోజు ఈ పరిస్థితి మాకు మా కర్మే కాలింది. అందుకని దేవకుమార్ రెడ్డిని తీసేయడమా ఉంచడమా, దేవకుమార్ ఉంచడమా అది సమస్య కాదు. దేవకుమార్ రెడ్డిని ఎందుకు తీసావు నువ్వు చెప్పాలి కదా. మేము అడిగాము సార్ ముందే, అమ్మాయి ఏదన్నా ఆప్షన్ ఉంటే చెప్పండి, మర్యాద తప్పుకుంటాం, గౌరవంగా తప్పుకుంటాం, మాకు బళ్ళే అని చెప్తే నువ్వు లేదన్నా లేదన్నా. ఈ కిరణ్ కుమార్ రెడ్డి ఏం చేస్తాడు తెలుసా? రోజు దేవకుమార్ ఇంట్లో కూర్చోవడం, ఈయన బంధువు ఆయన, ఈయన తీసుకొని వచ్చి రోజు దేవకుమార్ రెడ్డి కూర్చోవడం, అన్న అబ్జర్వర్లు వస్తున్నారా, వాళ్ళు వస్తున్నారన్నా, వీళ్ళు వస్తున్నారన్నా, మనం ఏం చేద్దాం అని కావాలన్నాడు ఆ రోజు అడగొచ్చు కదా, కావాలన్నాడు ఆ రోజు అడగొచ్చు. మమ్మల్ని ఎందుకు మీరు అవమానపరిచేది? మేమన్నా ఇప్పుడు వాళ్ళమా? పార్టీకి పనిచేసి ఇల్లు ఒళ్ళు గొల్ల గమ్మును కూర్చోన్నాం మేము. ఎవరెవరో వస్తారు, ఎంపీలు అయిపోతారు వెళ్ళిపోతారు, ఎవరెవరో వస్తారు మంత్రులు వెళ్ళిపోతారు. కార్యకర్తలు ఉండాలి కదా. ఎవడెవడో వచ్చి మంత్రులు ఎంపీలు అయిపోతారు. అసలు మినిమం చాకరీ చేయడానికి కూడా మంత్రి అయిపోయాడా? మినిమం పార్టీ జెండా తెలియనోడు ఎంపీ, ఈ జెండా నుంచి ఆ జెండా వెళ్ళిపోయి ఆ ఎమ్మెల్యేలు కార్యకర్తలు ఏం చేయాలి? ఏం చేయాలి మీరే చెప్పండి. ఇది రాంగు. నేను ఒకటే చెప్తున్నా, ఇది నాంది మాత్రమే. అవసరమైతే చలో ఢిల్లీ ట్రైన్ మాట్లాడుకొని దాంట్లో ఒక బుక్ రెండు బుక్కులు చూసుకొని ట్రైన్ మాట్లాడి ఇదే నిరసన ఏఐసీసీలో పెడతాం 100%. డబ్బులు లేకపోయినా మీ అందరు లాంటి వాళ్ళు తలా 10 రూపాయలు వేసుకుని అడుక్కొని ట్రైన్ డబ్బులు కట్టి మేము ఒక 70 మంది 80 మంది మినిమం 100 మంది ఏఐసిసిలో ధర్నా పెట్టుకుని ఇదే తేల్చేస్తాం. ఈ పంచాయతీ ఏంది, ఆమె చేసే పని ఏంది, అసలు ఏందయ్యా? బెజవాడకు పోతే అసలు ఎవరు దిక్కు మొక్కులేరు. ఇంకొక 5-6 మంది పిఏలు అంటారు, ఆ పిఏకి డబ్బులు ఇవ్వాలా, ఈ పిఏకి డబ్బులు ఇచ్చి కొనుక్కునేదానికి మేము పనిచేస్తుంది, డబ్బులు ఇచ్చి కొనుక్కునేదానికి మేము పార్టీలో పనిచేస్తున్నది. మాకేం పదవులు ఇచ్చారు? ఊరికి నా పదవి ఈ పదవి ఇచ్చి నువ్వు పని చేయరా, నువ్వు పని చేయరా, బతుములు చేస్తే మేము పొంగిపోయి పని చేస్తా కూర్చోండి. ఇది పద్ధతి కాదు. చలో ఢిల్లీ మట్టు ఖచ్చితంగా ఉంటుంది, అది మట్టు గ్యారంటీ. కార్యకర్తల్ని గుర్తించకపోతే ఇప్పటికే ఏం లేదు ఈ పార్టీలో. మేము ఎవరిని పిలిచి ఎవరు రావడంలా. నేను పిలిస్తే వందల మంది వచ్చేవాళ్ళు, నేను పిలిస్తే ట్రైన్ ఫ్రీ మాకు వందల మంది వచ్చేవాళ్ళు. ఎన్టీ రామారావు గవర్నమెంట్లో 12 ఏళ్ళు అంటే 12 ఏళ్ళు ఈ పార్టీకి చాకరీ చేసి నేనే 12 సంవత్సరాలు ఈ పార్టీకి జనాన్ని తోలి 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 రాజశేఖర రెడ్డి పార్టీలో చేరిన మీటింగ్లో ఆ రోజు తిరుపతిలో నేనే ఉండా. ఎంత చాలా ఉంటే చలో ఢిల్లీ 100% జరగద్ది. మీరు ఇదే కార్యక్రమం చేస్తే ఇదే నిరసన జేఏసీ ఆఫీసులో పెడతాం.
అసలు ముఖ్య విషయం ఏంటంటే ఇంట్లో వైసీపీ, జిల్లాలో కాంగ్రెస్ అంట. అమ్మ సర్పంచ్, వైసీపీ సర్పంచ్ అక్కంపేట.
వైసీపీ సర్పంచ్ అక్కంపేట.
అవి రేపు మనం రివీల్ చేద్దాం. రేపు అన్ని
ఈ రోజే ఆయన వచ్చేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అంట. ఫస్ట్ ఇంట్లో చూడాలా.
అలా నేను చెప్పాను కదా, క్లియర్గా చెప్పా, వివరించి ఏందనేది.
అదిగో.
వెంటనే మార్చాలి, మార్చాలి. జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని వెంటనే, షర్మిలమ్మ నిర్ణయాన్ని వెంటనే, షర్మిలమ్మ నిర్ణయాన్ని వెంటనే, షర్మిలమ్మ నిర్ణయాన్ని వెంటనే, షర్మిలమ్మ నిర్ణయాన్ని వెంటనే, జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని వెంటనే, జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని వెంటనే, జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని వెంటనే.